హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి leader of opposition Lok Sabha Rahul Gandhi గారు ఒక మంచి డెసిషన్ తీసుకున్నారంటే అవుననే చెప్పక తప్పదేమో. అదేంటి అంటే దేశవ్యాప్తంగా india బ్లాక్తో కలిసినటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో మమతా బెనర్జీ గారిని india బ్లాక్ చైర్పర్సన్ చేస్తే india సో మమతా బెనర్జీ గారు ముందుండి లీడ్ చేస్తే బాగుంటుంది అనేసి right from you know Sharad Pawar, తర్వాత లాలూ ప్రసాద్ యాదవ్, ysrcp నుంచి విజయసాయిరెడ్డి గారు, ఎస్పీ నుంచి ఎస్పీ లీడర్, తర్వాత శివసేన ఉద్ధవ్ ఠాక్రే పార్టీ నుంచి సంజయ్ రౌత్ లాంటి వాళ్ళందరూ కంటిన్యూస్గా మమతా బెనర్జీ గారికి సపోర్ట్ ఎక్స్టెండ్ చేస్తున్న ఈ క్రమంలో రాహుల్ గాంధీ గారు ఒక you know నిన్న కాంగ్రెస్ పార్టీ ఎంపీలతో కలిసి చాలా ప్రధానంగా you know ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటి అంటే ఈ లీడర్షిప్ మార్చాలా అనే ఒక చర్చ జరుగుతున్న ఈ క్రమంలో middle range leaders or lower middle range leaders ఏం మాట్లాడినా పట్టించుకొని దాని మీద మీరు you know reaction ఇచ్చి ఈ బీజేపీ ఆడుతున్న ఈ ట్రాప్ గేమ్ని మీరు ఇంకా పెద్దది చేయొద్దనేసి కాంగ్రెస్ వాళ్ళకు వచ్చి క్లియర్ డైరెక్షన్ ఇచ్చి చాలా మెచ్యూరిటీని ప్రదర్శించారనిపించింది. ఇప్పుడు బీజేపీ చర్చ ఏంటిది? దేశంలో జరుగుతున్నటువంటి అదాని మీద జరగాల్సిన ఇన్వెస్టిగేషన్ గురించి, అదాని మీద జరగాల్సినటువంటి జేపీసీ గురించి, ఉత్తరప్రదేశ్లో మతాల మధ్య పెడుతున్నటువంటి చిచ్చు ఏదైతే ఉందో సంభాల్ సెంటర్గా జరుగుతున్నటువంటి మతపరమైన చర్చ అవనివ్వండి, మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం అవనివ్వండి, మణిపూర్ గత సంవత్సరంన్నర రెండు సంవత్సరాలుగా తగులబడిపోతున్న మణిపూర్ అంశం చర్చకు రాకుండా అవనివ్వండి, లేకపోతే ఢిల్లీ చుట్టూ పరిసర ప్రాంతాల్లో పంజాబ్, హర్యానా, వెస్టర్న్ యూపీకి సంబంధించినటువంటి రైతులు వచ్చి కేంద్ర ప్రభుత్వం మీద పెడుతున్నటువంటి ఒత్తిడి, కేంద్ర ప్రభుత్వం యొక్క పాలసీని ఎక్స్పోజ్ చేసే విధానం ఏదైతే ఉందో, లేకపోతే నిన్నటి నుంచి త్రీ డేస్గా you know కొంచెం యాక్టివిటీస్ ఇంటెన్స్ అయ్యి నిన్నటికి వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ india మీద రాజ్యసభలో పెట్టినటువంటి నో కాన్ఫిడెన్స్ మోషన్ ఏదైతే ఉందో, ఇలాంటి రియల్ ఇష్యూస్ నుంచి డైవర్ట్ చేసేదానికి మమతా బెనర్జీ పేరుని కొంతమందిని అడ్డం పెట్టుకొని బీజేపీ ఈ వాదన్ని, మీడియాని, కొంతమంది you know పార్టీలను అడ్డం పెట్టుకొని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఈ ట్రాప్లో మనం ఎట్టి పరిస్థితుల్లో పడొద్దు. మన మన focus should be very clear. అది సంభాల్ అయి ఉండాలి, అది అదాని కరప్షన్ అయి ఉండాలా, లేకపోతే మణిపూర్లో జరుగుతున్న దురాగతాల్ని అటు you know బయటకు ఎక్స్పోజ్ చేసేది అయి ఉండాలా, లేకపోతే రైతుల గురించి జరుగుతున్నటువంటి you know అంశాలు, రైతు రైతుల పరంగా జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైందో వాటి చుట్టూ ఉండాలా. ఇంకా జగదీప్ ధన్కర్ అనే వ్యక్తి vice president and ex officio chairman of రాజ్యసభగా ఉండి పార్షియల్ మేనర్లో ఎలా బిహేవ్ చేస్తున్నాడో చూపించే ప్రయత్నం మన ఫోకస్ అంతా వీటి మీద ఉండాలి తప్ప చిన్న చిన్న లీడర్సు వేరే పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరు మాట్లాడినా వాటికి మనం అటెన్షన్ ఇచ్చి మన ఫోకస్ని దాని మీద డీవియేట్ చేయొద్దు. మన పందా ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో దేశంలో బీజేపీ చేస్తున్నటువంటి మిస్రూల్ని, బీజేపీ చేస్తున్నటువంటి organised corruption, organised crime, organised you know division in the society ఏదైతే తీసుకురాబోతున్నారో, తీసుకొచ్చారో వాటిని మనం ఎక్స్పోజ్ చేయడమే మన పనిగా ముందుకెళ్ళాలనేసి రాహుల్ గాంధీ చాలా క్లియర్గా వాళ్ళ లోక్సభ కొలీగ్స్కి చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఈ ప్రయత్నం ఇదో దీంట్లో ప్రయత్నంలో భాగంగా india బ్లాక్కి సంబంధించినటువంటి you know లోక్సభలో ఉన్నటువంటి ప్లా you know floor leaders అందరితో కూడా మాట్లాడి వాళ్ళతో కూడా రాహుల్ గాంధీ తన you know తన ఎజెండాని చాలా క్లియర్గా you know చేసే చెప్పే ప్రయత్నం అయితే చేశారు. దీంతోపాటు రాహుల్ గాంధీ దగ్గర నిన్న చర్చల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఎప్పుడైతే ఆర్జేడీకి సంబంధించినటువంటి లాలూ ప్రసాద్ యాదవ్, మమతా బెనర్జీ లీడ్ చేస్తే బాగుంటుందని చెప్పే ప్రయత్నం చేశారో, గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా బీహార్లో ఆర్జేడీతో పొత్తులో ఉండటం వల్ల కాంగ్రెస్ పార్టీ చాలా కోల్పోయింది. ఏదైతే బీహార్లో జరిగినటువంటి జంగల్ రాజ్ అనేది ఏదైతే ప్రభుత్వం ఉందో దానికి నేతృత్వం వహించినటువంటి లాలూ ప్రసాద్తో కలిసి కాంగ్రెస్ పార్టీ ముందుకు నడవటం వల్ల ఆ నెగిటివిటీని మనం క్యారీ చేయాల్సి వస్తుంది. ఆ నెగిటివ్ మన మీద పడతా ఉంది. అసలు మనం ఆర్జేడీతో తెగదెంపులు చేసుకొని ప్రతి రాష్ట్రంలో మనమే సింగిల్గా పోటీ చేస్తే పని అయిపోతుంది అనేసి బీహార్కి సంబంధించినటువంటి కాంగ్రెస్ లీడర్స్ రాహుల్ గాంధీ ముందు పెట్టే ప్రయత్నం చేశారు. మనం ఇక్కడ మహారాష్ట్ర పరంగా you know recently concluded Maharashtra ఎన్నికలు చూసుకున్నట్లయితే ఒక పక్క ఇప్పుడు శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రే వీళ్ళిద్దరు కూడా మమతా బెనర్జీ లీడ్ చేస్తే బాగుంటుందని ఏదైతే చెప్తున్నారో, అరే వీళ్ళు ఎలాంటి లీడర్స్? శరద్ పవార్ ఎజెండా, ఉద్ధవ్ ఠాక్రేలు సొంత పార్టీని ముక్ బీజేపీ ముక్కలు చేస్తే సొంత పార్టీని కాపాడుకోలేని లీడర్లు వీళ్ళు మమతా బెనర్జీకి ఏమని మద్దతు ఇస్తారు? వీళ్ళకి వచ్చిన బలం ఏంటి? ఒకళ్ళకి పది సీట్లు, ఇంకోళ్ళకి పద్దెనిమిది సీట్లు రావడం, ఇరవై సీట్లు రావడం తప్ప వీళ్ళకి వచ్చింది ఏంటి మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో? సొంత పార్టీని కాపాడుకోలేనోళ్ళు దేశంలో ఇంకొక you know లీడర్ని ముందు పెట్టి ఆ వీడు కానీ you know బ్లాక్ని, india బ్లాక్ని లీడ్ చేస్తే వీళ్ళు వెనకుండి మద్దతు ఇస్తారంటే వీళ్ళకున్న బలాలేంటి? నిజంగా శివసేన కానీ, శివసేన ఉద్ధవ్ ఠాక్రే కానీ, శరద్ పవార్ పార్టీలు కానీ చీలిపోయిన తర్వాత వాళ్ళకి శక్తికి మించిన సీట్లు తీసుకొని కాంగ్రెస్కి అన్యాయం చేశారు వీళ్ళు మొన్న మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో. వీళ్ళు చీలిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కువ సీట్లు పోటీ చేశారు, అక్కడ వాళ్ళు గెలిచారు. వీళ్ళు ఎక్కువ సీట్లు పోటీ చేసి వీళ్ళు ఓట్ బ్యాంక్ని వీళ్ళు కాపాడుకోలేక చితికిలు పడిపోయారు వీళ్ళు. సో వీళ్ళతో కలిసి ఉండటం వల్ల కాంగ్రెస్కి ఎక్కువ మైనస్ జరిగింది. కాంగ్రెస్ ఎక్కువ సీట్లు పోటీ చేసి ఉంటే బీజేపీకి వేరేలా ఉందనేమో అక్కడ మహారాష్ట్రలో సిచ్యువేషను. కానీ సొంత పార్టీని కాపాడుకోలేని వీళ్ళు, ఈవెన్ ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి అఖిలేష్ యాదవ్ గారు కూడా మొన్న రీసెంట్గా you know జరిగినటువంటి ఉప ఎన్నికల్లో అన్ని స్థానాల్లో కాంగ్రెస్కి ఒక్క సీటు కూడా ఇవ్వకుండా నేనే పోటీ చేస్తే బాగుంటుంది, కాంగ్రెస్ పోటీ చేస్తే ఇబ్బంది అవుద్దేమో అని చెప్పి కాంగ్రెస్ని కన్విన్స్ చేసి పోటీ చేస్తే తొమ్మిది స్థానాల్లో ఎన్నికలు జరిగితే ఏడు స్థానాలు ఆరు స్థానాల్లో బీజేపీ కొట్టేసింది, అక్కడ మూడు స్థానాల్లో గెలిచాడు. ఇలాంటి వాళ్ళందరూ వీళ్ళ సొంత బలం, వీళ్ళ సొంత కీనో శక్తి మీద పోటీ చేయలేని వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ మద్దతు తీసుకొని పోటీ చేసిన వాళ్ళు, పోటీ చేసి కూడా ఓడిపోయిన వాళ్ళు, బీజేపీని నిలువరించలేకపోయిన వాళ్ళు, వీళ్ళందరూ కలిసి మమతా బెనర్జీ గారిని ఈ రకంగా చేస్తున్నారంటే ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు గెస్ చేసినట్టు, లేకపోతే రాహుల్ గాంధీ గారు యాంటిసిపేట్ చేస్తున్నట్టు ఖచ్చితంగా దేశంలో ఉన్నటువంటి రియల్ ఇష్యూస్ మొత్తాన్ని, లేకపోతే అదాని మీద జరుగుతున్నట్టు ప్రపంచవ్యాప్తంగా అదాని కరప్షన్ మీద చర్చ జరగకుండా india బ్లాక్ని ఏదో ఫ్రంట్ లైన్లోకి తీసుకొచ్చి మమతా బెనర్జీ గారి పేరుని ముందుకు తీసుకొచ్చి బీజేపీ రియల్ ఇష్యూస్ని పక్కన తోసేసేసి ఇలాంటి you know ఇష్యూస్ని ముందు పెట్టి కాలయాపన చేసి అదానీని, అదాని యొక్క అవినీతిని దేశం ప్రజల ముందు రాకుండా చూసేదానికి చాలా జాగ్రత్త పడుతుందనేసి రాహుల్ గాంధీ ఏదైతే గెస్ are anticipate చేశారో అది నాకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపిస్తూ ఉంది. ఎప్పుడైతే బీజేపీ రాజకీయంగా దేశవ్యాప్తంగా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోద్దో అప్పుడు ఇలాంటి వాదనలు ముందుకు వస్తాయి. రాహుల్ గాంధీ గారి లీడర్షిప్ మీద you know abilities మీద you know క్వశ్చన్ మార్క్ వచ్చేస్తుంది. అరే రాహుల్ గాంధీ గారి లీడర్షిప్ ఇమేజ్ మీద క్వశ్చన్ మార్క్ వేసేవాళ్ళు కాంగ్రెస్తో పొత్తులో ఉండకుండా ఇండిపెండెంట్గా పోటీ చేయండి మీరు. మహారాష్ట్రలో శరద్ పవార్, అజయ్ ఉద్ధవ్ ఠాకరే ఇద్దరు సొంతంగా పోటీ చేయాల్సింది కదా. మహారాష్ట్రతో కాంగ్రెస్ పార్టీతో పొత్తు లేకుండా అప్పుడు ఇంకా తెలిసేది కదా. ఇప్పుడున్న పది స్థానాల కంటే ఇంకా రెండు మూడు స్థానాలు తక్కువ వచ్చాయి శరద్ పవార్ గారికి. తర్వాత you know Shiv Sena Uddhav ఠాకరేకి ఏవైతే you know పద్దెనిమిది ఇరవై స్థానాలు ఏవైతే వచ్చాయో దానికంటే ఇంకో రెండు మూడు స్థానాలు తక్కువ వచ్చి ఉండేవి. వీళ్ళకి పోటీ చేసేదానికి మాత్రం కాంగ్రెస్ పార్టీ కావాలా, కాంగ్రెస్ పార్టీ అండదండలు కావాలా. పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఓడిపోతే ఆ నెపమేమో కాంగ్రెస్ పార్టీ మీద నెడతారు, గెలిస్తేనేమో క్రెడిట్ రీజనల్ పార్టీలు తీసుకునే ప్రయత్నం ఏదైతే, ఇది చాలా శోచనీయం, చాలా దుర్మార్గమైన అంశం ఇది. గెలిస్తేనేమో రీజనల్ పార్టీలు క్రెడిట్ తీసుకుంటారు, ఓడిపోతేనేమో నెపం కాంగ్రెస్ మీద నెట్టేస్తే ఉపయోగం ఏముంది? కాంగ్రెస్ పార్టీ తన మహారాష్ట్రలో తన బలాన్ని తగ్గించుకొని, తన సంఖ్య, తను పోటీ చేయాల్సిన నంబర్ మొత్తాన్ని తగ్గించుకొని వీళ్ళ కోసం సాక్రిఫైస్ చేస్తే ఇన్ రిటర్న్ వీళ్ళు చేస్తుంది ఏంటి? బీజేపీ ఆటకి వీళ్ళు you know dance చేస్తున్నారు. బీజేపీ మ్యూజిక్ బీజేపీ వేస్తున్న మ్యూజిక్ డాన్స్ చేస్తున్నారు వీళ్ళు. india కూటమిని విచ్ఛిన్నం చేయాలి అనేది బీజేపీ ఎజెండా. బీజేపీకి చాలా క్లియర్గా తెలుసు india కూటమి అనే you know ఏదైతే కూటమి ఉందో అది ఇంటాక్ట్గా ఉంటే ఎప్పటికన్నా బీజేపీకి అది రాబోయే రోజుల్లో థ్రెట్టే. ఓ పక్క కాంగ్రెస్ పార్టీ అది అదాని అంశం అవనివ్వండి, సంభాల్ అంశం అవనివ్వండి, మణిపూర్ అంశం అవనివ్వండి, రైతుల అంశాలు అవనివ్వండి, ఈవీఎంల మీద ఫైట్ అవనివ్వండి, చాలా క్రిస్టల్ క్లియర్గా చేసుకుంటూ ముందుకెళ్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీతో you know ఎక్కువ పార్టీలు కలిసి నడిస్తే దీనికి ప్రజలు నమ్మేస్తారేమో, ప్రజలు నమ్మేసి కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతారేమో అని భయం బీజేపీలో ఉంది. అందుకనే కాంగ్రెస్ పార్టీ వెనకాల ఉన్న పార్టీని వెనక లాగేసేసి ఇంకో కుంపటి కానీ ఓపెన్ చేయించగలిగితే మమతా బెనర్జీ గారిని ముందు పెట్టేసేసి అప్పుడు బీజేపీ కాంగ్రెస్ పార్టీ మీద ఈజీగా సునాయాసంగా గెలిచిపోతుంది. అది బీజేపీ కుట్రలో భాగం. ఎందుకు ఇప్పుడు మమతా బెనర్జీ గారు hard and you know B J P against ఏం కాదు, ఆవిడ వాజ్పేయి గారి టెన్యూర్లో రైల్వే మినిస్టర్గా పనిచేసి బీజేపీతో సత్సంబంధాలు మెయింటైన్ చేసిన ఆవిడ. సో బీజేపీతో ఒకప్పుడు సత్సంబంధాలు మెయింటైన్ చేసిన ఆవిడ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బీజేపీకి అగెనెస్ట్గా వెళ్ళేదానికి ఆస్కారం లేదు కదా. ఒక బీ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల వరకు ఆవిడ బీజేపీతో you know కాలు దువ్వుతుంది. When it comes to national level బీజేపీకి ఫేవర్ అయ్యే పనులే కొన్నిసార్లు చేస్తూ ఉంది ఆవిడ. అలాంటి ఆవిడని తీసుకొచ్చి india కూటమిని బీజేపీకి అగెనెస్ట్ కూటమిని లీడ్ చేయమంటే ఖచ్చితంగా అది బీజేపీకి మేలు చేసే కూటమి అయితే కానీ బీజేపీ వ్యతిరేక కూటమి అయితే అవ్వదు కదా. సో రాహుల్ గాంధీ గారు ఏదైతే ఎన్నో డెసిషన్ తీసుకున్నారో అసలు వాళ్ళ ఆ కామెంట్స్కి రియాక్ట్ అవ్వద్దు అనేది చాలా మంచి డెసిషన్ అది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఏది పడితే అది మాట్లాడితే వాటి వాటి గురించి మనం పట్టించుకుంటా ముందుకెళ్తే మనం చేయాల్సిన పని మనం చేయలేము. మనం చేయాల్సిన పనులు చాలా క్లియర్గా అదాని అంశం, అదాని అవినీతి అంశం, సంభాల్ అంశం, మణిపూర్ అంశం, రైతుల అంశాలు, ఈవీఎం అంశాలు, ఇలాంటి అంశాల మీద తర్వాత రాజ్యసభలో you know vice president of India ex officio chairman హోదాలో కూర్చొని ప్రజాస్వామ్యాన్ని ఎలా ఖూనీ చేస్తున్నాడు అసలు, అలాంటి అంశాల మీద you know be you know Congress party ముందుకెళ్లాలనే తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో టు బీ హానెస్ట్ ఇది వెరీ అప్రిషియేటబుల్ you know మూమెంట్గా చూడాలి. ఎందుకంటే బీజేపీ ఈ కూటమిని you know ముక్కలు ముక్కలు చేయాలనుకుంటున్న దాన్ని పసిగట్టిన వాళ్ళలో దేశంలో ఉన్న వాళ్ళలో ఒక్క రాహుల్ గాంధీ గారు మాత్రమే అనిపించారు నాకు. Thank you.